Welcome to BN9 news channel. మా లక్ష్యం ప్రజాపక్షం. ఘనంగా శివపార్వతుల కళ్యాణం. సోమయాద్రి ఆలయం, బేతాళపాడు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండల పరిధిలోని బేతాళపాడు గ్రామంలోని తంట సమీపంలో స్వయంభుడిగా వెలిసిన సోమశంకరుడు భక్తుల పూజలతో గత పిలుస్తుంటారు. పూర్తిగా గిరిజన గ్రామాల గుట్ట ప్రాంతంలో ఉన్న సోమయ్య లొద్దిలో పూజలు అందుకుంటున్న పరమేశ్వరుని కళ్యాణం శివరాత్రి సందర్భంగా ఆ గ్రామ మాజీ సర్పంచ్ గుగ్గులోత్ రామదాస్ మరియు గ్రామస్తుల సహకారంతో శివరాత్రి రోజున శివ కళ్యాణాన్ని ఘనంగా నిర్వహించారు. అనంతరం ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులను అలరించాయి. స్వామివారి కళ్యాణాన్ని తిలకించిన భక్తులు భక్తి పారవస్యంలో మునిగిపోయారు. పండితుల పురాణం శ్రీనివాస శాస్త్రి కళ్యాణాన్ని ఘనంగా నిర్వహించారు.
కలుస్తాడు మనకు ఆయన. అక్కడ
.
देखेंगे उसको, अब्दुल रहमान को लेना है, रिकॉर्ड को लेना है।
నిఖిల్.
అయిపోయిందా? ఒక 10 సెకండ్స్ వీడియో కూడా తీసుకో. జానకంపేట के पास आ जाओ।
రైస్ మిల్ మీద ఏ కస్టమర్ అయినా సార్, నిన్న ఉన్న ధాన్యం కస్టమర్ పిలిపించి ఒక వారం 10 రోజులు మీకు టైం ఇచ్చేసి రిక్వెస్ట్ చేసిన. ఇక నేను బాధ్యత అవుతా, వాళ్ళు మరి రాకు నాకు ఫోన్ చేస్తారు.
एक धान भी किधर नहीं जाता।